హాయ్, హలో, నమస్తే, welcome back అండి. ఈరోజు అయితే కనుక మీ అందరికీ షేర్ చేయడానికి చక్కని డ్రెస్ అయితే కనుక తీసుకొచ్చానండి. Meesho నుంచి అయితే కనుక తీసుకున్నాను. అండ్ ఈరోజు నేను వేసుకున్నటువంటి ఈ బ్యూటిఫుల్ డ్రెస్ కూడా అసలు ఎంత బాగుందో తెలుసా. Comfort and stylish colour combination and dupatta అంతా కూడా చాలా బాగుండింది. ఈ డ్రెస్ ఆల్రెడీ ఇలాంటిది అంతనే నేను ఒక వీడియో మీకు ఇంతకు ముందు ఇచ్చున్నానండి. ఎవరైనా మిస్ అయితే కూడా ఇలాంటి కలెక్షన్స్ అందులో కూడా ఆ వీడియోలో అయితే కనుక షేర్ చేశాను. సో మీకు ఏదో ఒక డ్రెస్ అయితే కనుక తప్పకుండా నచ్చొచ్చు కాబట్టి ఒకసారి ఆ వీడియో కూడా చెక్ చేయండి. అన్నీ కూడా చాలా బాగున్నాయి. సో ఇవాళ అయితే కనుక చూపించబోయేటువంటి ఈ కలెక్షన్స్ లింక్స్ అన్నీ కూడా మనం డిస్క్రిప్షన్లో ఇచ్చేసి ఉన్నాము. సో మీ సైజ్ వైజ్గా అయితే కనుక ఇందులోంచి మీకు ఏదైనా కనుక నచ్చి తీసుకోవాలనుకుంటే కనుక మీరు హ్యాపీగా తీసేసుకోవచ్చు అండి. అన్నీ కూడా అండర్ బడ్జెట్లో ఉన్నవి, అన్నీ కూడా చక్కగా అయితే కనుక సైజెస్ అండ్ కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నవి అయితే కనుక తీసుకున్నాను. కాంబినేషన్స్ అయితే మాత్రం సైజెస్ అయితే కనుక మనకి చక్కగా అవైలబిలిటీ ఉన్నవే తెచ్చానండి. ఇది కూడా ఒక ప్యాటర్న్, మంచి నెక్ డిజైన్ వచ్చిందనమాట. స్కాలప్ కట్లో నేను ఆల్రెడీ వేసుకున్నాను, చాలా బాగుందండి ఫ్యాబ్రిక్ స్టిచ్చింగ్ అంతా కూడా. ఇది 2 పీస్ అనమాట, లాంగ్ జాకెట్తో వస్తుంది. కొంచెం ఇప్పుడు మనకి కొత్తగా వచ్చింది, చూపిస్తాను ఇది కూడా. అండ్ టోటల్గా 6 to 7 dresses అయితే కనుక నేను మీకు ఈరోజు షేర్ చేయబోతున్నాను. అన్ని లింక్స్ మీకు ప్రొవైడ్ చేస్తాను. ఇది కూడా 3 పీస్ సెట్ అండి, చాలా బాగుంది స్టైలిష్గా. ఇదేమో 2 పీస్ సెట్ అండి, ఇట్లా ఉంటుంది మనకి, సారీ 3 పీస్ సెట్. సో ఈరోజు అన్నీ కూడా 3 పీస్ సెట్స్తో పాటుగా ఒక గౌన్ టైప్ అయితే కనుక చూడబోతున్నాము. సో ఇక్కడ నుంచి మనం వీడియో కూడా స్టార్ట్ చేసేసుకుందాము. ఫస్ట్ టైం కనుక ఎవరైనా చూస్తుంటే తప్పకుండా పేజ్ ఫాలో అయిపోండి. ఇలాంటి కలెక్షన్స్ డైలీ అప్డేట్స్లో అయితే కనుక నేను మీకు తీసుకొస్తూనే ఉంటాను. Then మీరైతే కనుక మన వీడియోస్ చూసి హ్యాపీగా అయితే కనుక షాపింగ్ అనేది చేసేసుకోవచ్చు. ఫస్ట్ అయితే కనుక ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం. మీకైతే కనుక అండి ఇక్కడ ఏదైతే నెక్ దగ్గర ఈ డిజైన్ వచ్చిందో ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా మనకైతే కనుక ఈ సిల్వర్ గోల్డ్ ఈ థ్రెడ్ వర్క్ అయితే కనుక మనకి ఇలాగే వచ్చింది. నైస్ నెక్ లైన్ పార్ట్ చాలా బాగుంది. షార్ట్ లెంత్లోనే మనకి స్లీవ్స్ వచ్చాయన్నమాట. అండ్ దీనికి ఒక చిన్న కుచ్చులాగా వచ్చేసి ఇక్కడ కూడా మనకి స్కాలప్ కట్ అయితే కనుక ఇచ్చారండి. ఇంకా లైనింగ్ గురించి చూసుకున్నట్లయితే మనకు ఓన్లీ ఇక్కడ వరకే లైనింగ్ ఉంది, దీనికైతే లైనింగ్ లేదండి. ఫ్యాబ్రిక్ అయితే క్వాలిటీ చాలా బాగుంది. ఫుల్ ఫ్లేర్ పైన అయితే కనుక మనకి మొత్తం ఈ విధంగా వస్తుంది. అండ్ ఇదైతే కనుక ఫ్రంట్ డిజైన్, ఇదైతే కనుక మనకి బ్యాక్ డిజైన్. అండర్ బడ్జెట్లో అయితే కనుక మెయిన్ నెక్ లైన్ దాని మీద అయితే కనుక తీసుకోవచ్చు. ఫ్యాబ్రిక్ నెక్స్ట్ క్వాలిటీ అనేది చాలా బాగుండింది. I think ఇది కొంచెం క్రషిష్ మెటీరియల్ పైనే ఉందండి. కొంచెం మనకి ఎట్లా అంటే కనుక లైక్ సమ్ ఫ్యాబ్రిక్ చెప్తారండి దీనికి, చూడాలి డిస్క్రిప్షన్లో కూడా ఏముందనేసి. అండ్ ఫ్యాబ్రిక్ అయితే కొంచెం డిఫరెంట్గానే అనిపిస్తుంది, బట్ సాఫ్ట్ ఉంది ఫ్యాబ్రిక్లో. నెక్స్ట్ అయితే కనుక అండి ఈ పర్టికులర్ డిజైన్ అండి. ఏదైనా ఫ్యాబ్రిక్ చూద్దాము అని వెళ్ళినా కూడానండి ఆర్ట్ సిల్క్ సిల్క్ అని పెడుతున్నారు Meeshoలో కూడా. ఎగ్జాక్ట్ అక్కడ కూడా కరెక్ట్గా ఉండట్లేదు. మనం ఏదైనా ఒకవేళ చూసి కొన్ని మనకు తెలియని తెలుసుకుని చెప్దామన్నా కూడా కొన్నిట్లో ఉండట్లేదండి. సో అది కూడా ఒక మైనస్సే, మనం ఎగ్జాక్ట్గా అయితే కనుక చెప్పలేకపోతున్నాము ఫ్యాబ్రిక్ కొన్ని డౌట్స్ ఉన్నా కానీ. నెక్స్ట్ అయితే కనుక 3 పీస్లో వచ్చినటువంటి ఈ ప్యాటర్న్, ఇది వితౌట్ లైనింగ్ అండి. ఫ్రంట్ అంతా కూడా మనకి ఈ విధంగా అయితే కనుక ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేసింది. సైడ్ కట్ 3/4 హ్యాండ్లో అయితే కనుక మనకి హ్యాండ్ గోటాలేస్తో వచ్చిందనమాట. నైస్ కలర్ యాక్చువల్గా ఇలా వస్తుంది. ఇదైతే కనుక మనకి బ్యాక్ సైడ్, ఓకేనా. ఇదైతే కనుక మనకి లోపల అంతా కూడా డిజైన్ అండి, ఏం ట్రాన్స్పరెంట్గా లేదు, హ్యాపీగా తీసుకోవచ్చు. అండర్ బడ్జెట్లో అయితే కనుక మీకు డైలీ ఆఫీస్ యూస్కి అన్నిటికీ కూడా ఇది చాలా చక్కగా వచ్చేస్తుందండి. ఎవ్వరు కూడా లైక్ ఈ ప్రైస్ అని అనుకోరు, అంత బెస్ట్ ప్రైస్లో ఉంది. నేను మీకు సైడ్లో కూడా పాపప్ చేశాను చూడండి. మనకి మోడల్ వేసుకున్నటువంటి లుక్, అలాగే విత్ ప్రైస్తో కూడా సెల్లర్ ఎలా అయితే చూపించారో యాజ్ టీజ్ పీస్ వచ్చిందండి. ఇంకా దానికన్నా నిజంగా చెప్పాలంటే ఇంకా బాగుంది, నిజం చెప్తున్నాను, హ్యాపీగా తీసేసుకోవచ్చు. ఇదైతే కనుక మనకి దుపట్టా మొత్తం అంతా కూడా ఇట్లా ఫ్లోరల్ డిజైన్ విత్ గోల్డ్ జరీ బుటీతో అయితే కనుక ఈ ప్యాటర్న్ మనకి ఇలా వస్తుంది. సో చూడండి, నచ్చిందని అనుకుంటే కనుక కలర్ కాంబినేషన్ కూడా చాలా క్లాసీగా ఉందండి, మంచి లుక్ ఉంటుంది వేసాక లుక్ కూడా. అండ్ చక్కని దుపట్టా ఇచ్చారు. ఈ డ్రెస్కి అయితే మాత్రం అందం నిజంగా చెప్పాలంటే ఈ దుపట్టాన్ని తీసుకొచ్చింది, చాలా బాగా కనిపిస్తుందండి. రేంజ్ కూడా చాలా బడ్జెట్ రేంజ్, హ్యాపీగా తీసుకోండి, సైజెస్ ఉన్నాయి. నెక్స్ట్ అయితే కనుక అండి ఈ డ్రెస్ ఆల్రెడీ నేను మీకు అయితే కనుక వేసుకుని షేర్ చేశాను, ఆ రోజు కూడా అన్నుండే అనమాట. నేను తప్పకుండా వేసుకుని చూపిస్తాను ఈ డ్రెస్ అని కూడా. సో మీకు ఇది నేను షేర్ చేయలేదు కాబట్టి షేర్ చేయడానికి తీసుకొచ్చానండి. అండ్ ఇదైతే కనుక ఫ్రంట్ ఈ పర్టికులర్ డిజైన్ అంతా కూడా మనకైతే కనుక బీట్ వర్క్తో వచ్చేసింది. లైనింగ్ అయితే కనుక మనకి అవైలబుల్గా ఉందండి. సో ఎక్కడి వరకు అంటే కనుక ఓన్లీ ఇక్కడ వరకు మాత్రమే లైనింగ్ వచ్చిందనమాట. కింది సైడ్ అయితే లైనింగ్ రాలేదు. ఓన్లీ వర్క్ అనేది ఏంటంటే మనకి గుచ్చుకోకుండా మాత్రమే లైనింగ్ అయితే కనుక ప్రొవైడ్ చేశారు. ఇంటర్లాక్ వచ్చేసింది వితౌట్ లైనింగ్. లోపల నుండి చూస్తే బ్యాక్ సైడ్ క్లాతే నాకు లైనింగ్ లాగా అనిపించిందండి. Without lining side cut top ఇలా వచ్చిందనమాట. ఇది బ్యాక్ సైడ్. కానీ నేను వేసుకున్నప్పుడు నాకేం అన్కంఫర్ట్ అయితే అసలు అనిపించలేదండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా సాఫ్ట్గా ఉంది. మెయిన్ అయితే కనుక ఈ యోక్ పార్ట్ మీద వచ్చినటువంటి ఈ బీడ్స్ వర్క్ అయితే కనుక చాలా బాగా వచ్చింది. దీనికోసం అయితే కనుక తప్పకుండా తీసుకోండి. కలర్ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ దీని దుపట్టా దీనికి నెక్స్ట్ లెవెల్ లుక్ అయితే కనుక ఇచ్చిందండి. ఇలా అయితే కనుక గోల్డ్ జరీ బార్డర్లోని మొత్తం అంతా కూడా ఫ్లవర్ డిజైన్ కాన్సెప్ట్తో అయితే కనుక మనకి టూ సైడ్ గోల్డ్ బార్డర్తో కంప్లీట్గా అయితే కనుక ప్యాటర్న్ మనకి ఇలా వచ్చేస్తుంది. అండ్ సేమ్ కలర్ కాంబినేషన్ బట్టే అయితే కనుక మనకి బాటమ్ అనేది ఎలాస్టిక్తో అయితే కనుక సింపుల్ ఫిట్టింగ్తో వచ్చేసింది. ఇంటర్లాక్ వచ్చింది, వితౌట్ పాకెట్తో అయితే కనుక స్ట్రైట్ కట్లో బాటమ్. ఇది మెయిన్ ఇది కలర్ అందంగా ఉంది. నెక్స్ట్ ఫ్రంట్ యోక్ పార్ట్ అంతా కూడా బీట్ వర్క్ ఒకటి అందాన్ని ఇచ్చింది. నెక్స్ట్ దీని దుపట్టా కూడా మంచి లుక్ అయితే కనుక తీసుకొచ్చింది అనమాట. ఓవరాల్గా మనకి 3 పీస్లో కంప్లీట్ యొక్క సెట్ డీటెయిలింగ్ ఇది ఇలా ఉందండి. దుపట్టా కూడా బాగుంది క్లాస్గా. నెక్స్ట్ అయితే కనుక మరొక సెట్ 3 పీస్లో వస్తున్నటువంటి కాంబినేషన్. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుందండి. మంచి క్రష్ మెటీరియల్ పైన అయితే కనుక వచ్చింది. ఇదైతే కనుక టాప్ వితౌట్ లైనింగ్. ఇదంతా కూడా మనకి మిషన్ ఎంబ్రాయిడరీ వర్క్ అయితే కనుక వచ్చింది. మంచిగా ఉంది ఫ్యాబ్రిక్ కూడా ఇలా వస్తుంది. అండ్ ఇదైతే కనుక మనకి 3/4 హ్యాండ్. ఇక్కడ కూడా కొంచెం స్కాలప్ కట్ లాగా అయితే కనుక ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది గోల్డ్ కలర్లోనే. ఇదైతే కనుక మనకి దుపట్టా. ఈ మధ్యలో ఉన్నటువంటి మిడిల్ ఫ్లవర్ ఏదైతే వచ్చిందో అండి దాన్ని బట్టి అయితే కనుక మనకి బాటమ్ తీసుకున్నారు. ఇది కూడా మనకైతే కనుక విత్ హ్యాండ్తో వచ్చినటువంటి డిజైన్ ఇలా వచ్చేస్తుంది.
సో కావాలనుకునే వారు చూసుకోవచ్చు అండి. పాకెట్ ఇష్టపడే వాళ్ళకి బాటమ్స్ వాటన్నిటికీ కూడా ఇది బాగా అయితే కనుక కనెక్ట్ అవుతుందని అనుకుంటున్నాను. ఇది బాటమ్, ఇదైతే కనుక మనకి దుపట్టా. ఇది కూడా చాలా బాగుందండి, క్లాసీ లుక్ వస్తుంది. కలర్ కూడా చాలా బాగుండింది యాక్చువల్గా. దుపట్టా కూడా బాగుంది, బాటమ్ కూడా చక్కగా ఫ్లవర్ మీద బాగా హైలైట్ అవుతుంది ఆ కలర్ అనేది. దాన్ని బట్టి బాటమ్ కూడా మంచి లుక్ తీసుకొచ్చింది. ఇదైతే కనుక మనకి బాటమ్, సారీ దుపట్టా మొత్తం కంప్లీట్గా అయితే కనుక కుర్తీ బాటమ్ దుపట్టాతో కాంబినేషన్ అనేది ఈ విధంగా వచ్చింది. మంచి దుపట్టా అండి, చాలా బాగా కనిపిస్తుంది, కుర్తీకి పర్ఫెక్ట్గా సెట్ అయింది. ఓవరాల్గా అయితే కనుక 3 పీస్ కలుపుకుని మనకి సెట్ అయితే కనుక లుక్ అనేది ఇలా వచ్చేస్తుంది. సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. మంచి డిజైన్, అండర్ బడ్జెట్లో అయితే కనుక వచ్చినటువంటి సెట్ అండి, డెఫినెట్గా ట్రై చేయొచ్చు. నెక్స్ట్ అయితే కనుక అండి మరొక సెట్ చూద్దాము 3 పీస్లోనే. ఇది కూడా బాగుంది కలర్ కాంబినేషన్, బాటమ్ దుపట్టాతో కంప్లీట్ అయితే మల్ కాటన్ బేస్డ్లో అయితే కనుక వచ్చినటువంటి ఈ డిజైన్ కూడా హైలీ రికమెండెడ్. చాలా మంచి కాటన్ ఫ్యాబ్రిక్ పైన అయితే కనుక ఈ పర్టికులర్ డిజైన్ కూడా తీసుకున్నారండి, చాలా బాగుంది. ఇలా ఫ్రంట్ అంతా కూడా ఇట్లా V neck line embroidery work వచ్చేసింది. 3/4 హ్యాండ్, 101% మల్ కాటన్ అనమాట. చాలా సాఫ్ట్గా అయితే కనుక వచ్చింది. ఇట్లా ఏ లైన్ ప్యాటర్న్ పైన అయితే కనుక ఈ గేరా డిజైన్ కాంబినేషన్ అంతా కూడా మనకైతే ఈ విధంగా వస్తుంది అనమాట. వితౌట్ లైనింగ్ అండి, ఇది కూడా కలర్ కాంబినేషన్ కూడా మస్తుంది. అండ్ ఇదైతే కనుక నెక్ లైన్ బాగా ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్నటువంటి బకెట్ నెక్ లైన్స్ అని చెప్తున్నారు కదా, అలా వచ్చిందనమాట. సో నేను కూడా కొత్తగానే విన్నాను బకెట్ నెక్ లైన్స్ అని చెప్తున్నారు యాక్చువల్గా. ఇదైతే కనుక మనకి దుపట్టా, మల్ కాటన్ దుపట్టా అండి. ఇది కూడా ప్రీమియం ఉన్నాయి క్వాలిటీస్ అయితే మాత్రం మీకు ఎలాంటి డౌట్ లేకుండా తీసుకోవచ్చు. నేను బాగున్నవే మీ వరకు షేర్ చేశాను, లింక్స్ అన్ని డిస్క్రిప్షన్లో కూడా ప్రొవైడ్ చేసేసాను. దుపట్టా చాలా బాగుందండి, వెరీ కంఫర్ట్ దుపట్టా. హ్యాపీ అయిపోతారు మీరు డ్రెస్ వేసుకుంటే మాత్రం. లైక్ మన బాడీ మాత్రం ప్రాణానికి హాయిగా అయితే కనుక ఫీల్ అవుతుంది, అంత సాఫ్ట్నెస్ అయితే కనుక డ్రెస్ యొక్క సొంతం. ఇది కూడానండి 100% కాటన్లో వచ్చేసినటువంటి బాటమ్, మంచి బ్లూ కలర్ పైన అయితే కనుక వచ్చేసింది. ఇది వితౌట్ పాకెట్ అండి. ఇదైతే కనుక స్ట్రైట్ కట్లోని వచ్చినటువంటి బాటమ్ డీటెయిలింగ్ ఇలా వస్తుంది. ఓకే, సో చూసుకోండి, నచ్చిందని అనుకుంటే కనుక ఇదొక కాన్సెప్ట్. అన్నీ కూడా బాగున్నాయి, అన్నీ కూడా లేటెస్ట్వి, అన్నీ కూడా మీరు చూడనివి మంచి మంచి కలెక్షన్స్ అయితే కనుక ఈ వీడియోలో కూడా షేర్ చేశాను. అండ్ ఫస్ట్ టైం చూస్తుంటే కనుక ఒకసారి పేజ్ చెక్ చేయండి అండి, బాగుందనుకుంటే కనుక తప్పకుండా ఫాలో అవ్వండి. మంచి మంచి కలెక్షన్స్ ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేది మన ఛానల్లో వస్తూనే ఉంటాయి మీకు. ఇదైతే కనుక ఫస్ట్ లోపల మనకైతే కనుక వచ్చినటువంటి long kurti type sleeveless pattern అండి. దీని మీద మీరు కావాలంటే వేరే జాకెట్స్తో కూడా మీరు మిక్స్ అండ్ మ్యాచ్ కూడా స్టైల్ చేసుకోవచ్చు. మంచి పింక్ కలర్ పైన అయితే కనుక చక్కగా వచ్చేసింది. ఇలాగా 2 in 1 కింద వాడొచ్చండి. క్వాలిటీ చాలా బాగుంది, వర్త్. I think ఇది 970 సమ్ what ఆ అరౌండ్లో అయితే కనుక ఉండింది, కానీ వేస్తే మాత్రం స్టైల్ కూడా చాలా బాగుంటుందండి. ఇదైతే కనుక మనకి జాకెట్, దీనిలో కూడా సైజెస్ ఉన్నాయి. ఫుల్ ఫ్లేర్లో అయితే కనుక మస్తు స్టైల్గా ఉండేటువంటి ప్యాటర్న్ అనమాట. అదిరిపోయిందండి అసలు, చాలా బాగా వచ్చింది. అండ్ వెరీ ఫ్రెష్ డిజైన్ ఇది కూడా మనకి ఇలా వస్తుంది.
హ్యాండ్ అయితే కనుక ఇలా ఇక్కడ స్లీవ్స్ లాంటివి ఇచ్చారు కదండి, ఇక్కడ ఎలాస్టిక్ ఫిట్టింగ్ మీద అయితే కనుక ఇచ్చారనమాట. Short length sleeves, stylish long jacket పైన అయితే కనుక వచ్చినటువంటి ఈ డిజైన్ ఫుల్ ఫ్లేర్తో అయితే కనుక వచ్చిందండి. మస్తు స్టైల్గా ఉంటుంది వేస్తే, తప్పకుండా ట్రై చేయండి. నచ్చిందని అనుకుంటే కనుక ఫ్యాబ్రిక్ క్వాలిటీ, కలర్ అంతా కూడా చాలా బాగుంది. గేరా ఫ్యాబ్రిక్ అంతా కూడా ఎంత గేరా వచ్చిందో చూసుకోవచ్చండి మీరు. మస్తు స్టైల్గా ఉంటుంది వేస్తే, వితౌట్ ఎనీ డౌట్ మీరు హ్యాపీగా తీసుకోవచ్చు. చాలా ఫ్యాబ్రిక్ పెట్టి అయితే కనుక దీన్ని స్టిచ్ చేశారండి. వర్త్, క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇది మన వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మరో వీడియోలో రేపు కలుద్దాం. Thank you, take care, happy shopping, bye friends. ఇంకేదైనా నేను చెప్పడం మర్చిపోతే తప్పకుండా మీరు నాకు కామెంట్ చేయండి. And bye, thanks for watching.